పూజ చేయడం ఒక ఎత్తు అయితే పూజకు వాడిన సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవడం ఇంకో ఎత్తు. నిన్న పూజకు వాడిన ఇత్తడి సామాను, వెండి సామాను అవన్నీ కూడా నీట్ గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు పూజకు కావాల్సినవన్నీ కూడా అలంకరించి పెట్టేసుకున్నాను. సాటర్డే పూజ కదా, సో పిండి దీపాలు కూడా చేసుకుంటున్నాను. స్వామివారికి ఇవాళ ప్రత్యేకంగా నైవేద్యం ఏం వండి పెట్టలేదు, చిన్న బెల్లం ముక్కే నైవేద్యంగా పెట్టాను. నేను గోవిందనామాలు చదువుకునేటప్పుడు వాడతాను కదా ఈ వెండి పూలు, వీటి గురించి చాలా మంది కమెంట్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఉంటాయండి. వెయిట్ వచ్చేసి నైన్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. అప్పుడు మేము తీసుకున్నప్పుడు cost almost eight thousand nine thousand ఆ రేంజ్ లో పడిందండి. కరెక్ట్ గుర్తులేదు నాకు. ఈ ఫ్లవర్స్ తీసుకొని కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. తెనాలిలో ఏదో షాప్ లో తీసుకున్నాము. కమెంట్స్ లో ప్రత్యేకంగా చాలా మంది ఈ ఫ్లవర్స్ గురించి అడుగుతున్నారండి, అందుకే షేర్ చేశాను. స్వామివారి చరిత్రకి సంబంధించి ఫుల్ వీడియో కూడా తీశాను కానీ బట్ ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇప్పటికిప్పుడు ఇవ్వడం అంటే చాలా కష్టము. రేపు పోస్ట్ చేస్తాను ఆ వీడియో ఖచ్చితంగా.
ఓం నమో వెంకటేశాయ.